హాయ్ హాయ్ హాయ్, ఎట్లున్నారు? మస్తున్నారు, మంచిగానే ఉంటారు. సో ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? వేరుశెనగ గుడ్లు అలాగే గుల్ల పప్పుతో అచ్చు చేయబోతున్నా. ఏంటి కాంబినేషన్ అనుకోకండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మన ఇంట్లోనే చాలా హెల్తీగా కూడా చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్గా అయితే వేరుశెనగల్ని ఇలాగా ఆయిల్ ఏమీ వేయకుండా ఇలాగే స్లిమ్లో పెట్టి వేయించుకోవాలి. సో అవి అయితే వేగిపోయినాయి చూడండి. వేగిపోయాక ఒక 5 నిమిషాల పాటు బాగా చల్లారనివ్వండి. చల్లారిన వెంటనే ఇలా పొట్టు కింద తీసేయండి. చూసారా, చల్లారితే ఎంత ఈజీగా పొట్టు వస్తుందో. సో వీటిని అలా స్మాష్ చేసుకుంటే పైన ఉన్న పొట్టు అంతా రాలిపోతుంది. సో అలా చేసుకుని పక్కన పెట్టుకోండి. చూసారా, తీసేసాం కదా పొట్టు అంతాని. సో అలాగే గుల్లపప్పు అవి ఎంత క్వాంటిటీ తీసుకున్నామో ఇది కూడా అంతే క్వాంటిటీ తీసుకుని ఒకసారి అటు ఇటు తిప్పేయండి, అంటే అన్నీ కలిసేలా తిప్పేయండి. ఎందుకు అలా తిప్పమంటున్నానంటే డైరెక్ట్గా అలా వేసేయడం వల్ల అచ్చు వేరుశనగుళ్ళు పక్కకి, గుల్లపప్పు పక్కకి వచ్చేస్తుంది. సో కలుపుకొని తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక హాఫ్ కప్ వరకు, అదే ఫుల్ కప్ వరకు బెల్లం తీసుకోండి. సో నేను ఒక పావు కేజీకి కొద్దిగా ఎక్కువే ఉంటుంది అంత బెల్లం తీసుకున్నాను. సో దాన్ని తీసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా మొత్తం కరిగిపోయేదాకా తిప్పుకోండి. ఇంతలో నా ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వేరుశనగపప్పు గుల్లపప్పు ఏంటమ్మా కాంబినేషన్ అని అనుకోకండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది మీరు చేస్తేనే కదా అది టేస్టీగా ఉందో లేదో మీరు తెలుస్తుంది. సో అది కరిగేలోపు ఒక ప్లేట్ తీసుకుని దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఆ అచ్చు ఈ ప్లేట్లో పోయడం వల్ల అంటుకోకుండా మనకి సాఫ్ట్గా వచ్చేస్తుంది కాబట్టి. సో బెల్లం అంతా కరిగిపోయింది కదా, ఇప్పుడు మనం తీగ పాకం వచ్చేదాకా చెక్ చేసుకోవడానికి వాటర్ని కూడా పక్కన పెట్టేసుకున్నాం. సో మనకు కొంచెం జిగురుగా జిగురుగా అనిపించినప్పుడు ఇలా వాటర్లో యాడ్ చేసుకుంటే మనకి తెలిసిపోతుంది. చూసారా, అలా తీగ పాకం వచ్చేంత వరకు బెల్లాన్ని ఇలా మరిగించుకోవాలి. ఈ అచ్చు చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చాలా ఈజీ కూడా, మన ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఇందులోనే మనకు కావాలంటే కొంచెం నువ్వుపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందాం. చూసారా, ఆల్మోస్ట్ చాలా దగ్గర వరకు అయితే వచ్చేసింది. సో ఒక్క నిమిషం పొంగు వస్తే సరే ఈ అచ్చు పాకం అయితే రెడీ అయిపోతుంది. అంటే బెల్లం పాకం అయితే రెడీ అయిపోతుంది. సో మనం అందులో వెంటనే ఈ పప్పులు అయితే వేసేసుకోవచ్చు. చూసారా, అదిగో వచ్చేసింది కదా, మనకి తెలుస్తుంది కదా. సో ఇప్పుడు వచ్చింది కాబట్టి అందులో స్లిమ్లో పెట్టుకుని స్టవ్ మనం కలుపుకునే ఈ రెండు పప్పుల్ని అందులో వేసేసుకుని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన వెంటనే దీన్ని మనం ఆయిల్ రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ఇందులో యాలకులు కూడా వేసుకోవచ్చు ఇష్టమైన వాళ్ళు, కానీ యాలకులు నాకు ఎందుకో అంత నచ్చవచ్చులో. సో దీన్ని వెంటనే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసేసుకుని దాన్ని స్ప్రెడ్ చేసేసుకుంటే మన వేరుశెనగ గుల్లపప్పు అచ్చు రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇది మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే దీన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తేనే కదా ఏ రెసిపీ ఎలా ఉంటుందో తెలుస్తుంది. సో మరిన్ని వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో మీకు ఈ అచ్చు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, ఇది బాగా చల్లారిపోనివ్వాలి. చల్లారిపోయిన వెంటనే దీన్ని మనం వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో దీన్ని ఇలా బౌల్తో పెట్టి పైన ఒకసారి రెండుసార్లు డిప్ చేస్తే అచ్చు దాని అంతట అదే ఫ్రీగా బయటకు వచ్చేస్తుంది. చూసారా ఎంత ఈజీగా బయటకు వచ్చేసిందో. మనకి ఏ షేప్ కావాలని ఆ షేప్ కట్ చేసుకోవాలంటే మాత్రం అచ్చు వేసాక 2 నిమిషాలకే దాన్ని వేడి వేడిగా ఉన్నప్పుడు కట్ చేసుకోవచ్చు. కానీ నేను ఇంట్లోనే కదా, మనకు నచ్చిన విధంగా ఇరుచుకోవచ్చు. సో నేను ఇలా చల్లారిపోయిన తర్వాత మీకు ఇరిచి చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగా కట్ అవుతున్నాయో, మన చేత్తోనే చాలా ఈజీగా కట్ అవుతున్నాయి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. సో అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching and subscribe my channel. Bye, thank you.